చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ.
హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మా చెల్లి బర్త్డే అనమాట, మౌని Birthday. సో తన బర్త్డే అనేసి ఆఫ్టర్నూన్ అయితే వడియాలతో పాటు మిల్ మేకర్ బిర్యానీ కూడా రెడీ చేశాను అనమాట. సో ఇది ఫస్ట్ టైం మిల్ మేకర్ బిర్యానీ చేయడం, ఎలా వస్తుందో ఏమో అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. సో నేను ఫస్ట్ టైం కుక్కర్లో ఎగ్ బిర్యానీ చేయడం నేర్చుకున్నా. సో ఫస్ట్ టైం చేసినప్పుడు కిందంతా అడుగంటిపోయి నల్ల కాలిపోయింది అనమాట. కానీ టేస్ట్ అయితే బాగానే ఉండింది ఫస్ట్ టైం చేసినా కూడా. కానీ తెలిసిందనమాట, అంటే నేను ఎక్కువగా హై ఫ్లేమ్ లో పెట్టేయడం వల్ల సో కాలిపోయింది. సో ఈ మిల్ మేకర్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మా మౌని బర్త్డే అని నాన్ వెజ్ ఏం తేలేదు ఈ రోజు, అందుకనేసి నార్మల్ మిల్ మేకర్ ఉంటే ఒకసారి ట్రై చేద్దాం ఎట్లా వస్తుంది ఏమో అని చేశాను. ఇక నేను నర్సరీకి వెళ్ళి తెచ్చిన చెట్లు అయితే ఇవే అనమాట. రోజా పూలు కూడా 3 రకాలైతే తెచ్చాము. సో ఇవన్నీ ఇప్పుడు నాటాలనుకుంటున్నా. సో తెచ్చి 4 డేస్ అయితే అయిపోయింది, అలాగే పెట్టినాము. ఇప్పుడైతే నాటేద్దాం అనుకుంటున్నాం. ఈవినింగ్ అవుతా నీళ్ళు పట్టేసాం అనమాట బయట. సో నాటేద్దాం అనుకుంటున్నాం. ఇక చూడండి, ఈ 2 కుండీలు అయితే ఫ్రీగా ఇచ్చారనమాట. ఏమైనా చిన్నగా చిన్న చిన్న మొక్కలు నాటుకుందాం అనేసి ఇవైతే తీసుకున్నా వాళ్ళ దగ్గర అయితే. సో ఇక్కడ ఆల్రెడీ మనీ ప్లాంట్ చెట్టు అయితే ఉంది. ఇంకా ఇటు సైడ్ మొత్తం కూడా చెట్లు నాటేసి కంచెలాగా కట్టేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. సో నీళ్ళైతే పట్టేసా. చెత్త అయితే చూడండి ఎంత ఉందో, అంటే ఇప్పుడు అంతా ఆకులు రాలే కాలం కాబట్టి, ఎండాకాలం కాబట్టి సో ఎంత ఎక్కువ ఆకులు అయితే రాలిపోయాయి. సో ఇక మా తమ్ముడి చేత అయితే నాటిస్తున్నా, మా చిన్న తమ్ముడి దగ్గర. తను చెట్లు నాటితే బాగా బతికిపోతాయి అనేసి మా నమ్మకం అనమాట. ఇంట్లో చాలా బాగా నమ్ముతారు, ఏ చెట్లైనా సరే తన దగ్గర నాటిస్తూ ఉంటాం అనమాట. సో అందుకని ఇంకా తన దగ్గర అన్ని చెట్లు కూడా నాటిస్తున్నా. మొత్తం ఈ ఫస్ట్ అయితే ఇటు సైడ్ రోజా చెట్లు పెట్టిస్తున్నా, తర్వాత అటు సైడ్ లాస్ట్ లో స్టార్ ఫ్రూట్ చెట్టు, అలాగే బత్తాయి చెట్టు ఒకటి పెట్టిస్తున్నా. బత్తాయి చెట్టు అయితే గ్రీన్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి, అంటే కాయలు కాస్తాయి కదా అలాంటి 2 చెట్లు అయితే తెచ్చాం. కానీ ఇక్కడ ఇంకా సరిపోలేదన్నమాట స్పేసు. అంటే ఇప్పుడైతే నాటేయచ్చు, దగ్గర దగ్గర నాటే ఇంకా కొంచెం పెద్దవైన తర్వాత మొత్తం ఇరుగ్గిరుగ్గా అయిపోతుంది, చెట్లు సరిగా ఎదగవు అనేసి. సో కొన్ని చెట్లు మాత్రమే ఇక్కడ నాటి ఇంకా 2 చెట్లు మిగిలాయి, బత్తాయి చెట్టు ఒకటి, జామకాయ చెట్టు మిగిలింది. సో అవైతే పొలం దగ్గర నాటాలనుకుంటున్నాం. ఇంటి దగ్గర నాటేద్దాం అనుకున్నాం అటు సైడ్ ఎక్కడైనా, కానీ ఎందుకులే పొలం దగ్గర నాటితే బాగుంటుంది కదా అనుకునేసి ఇంకా పొలం దగ్గర అయితే ఆ 2 చెట్లు తీసుకుని వెళ్ళామన్నమాట. ఇక్కడ కొన్ని చెట్లు నాటేసి స్టార్ ఫ్రూట్ చెట్టు కూడా ఇక్కడ నాటాము. సో ఆల్రెడీ అది పూత అయితే వచ్చేసింది అనమాట. ఇంకొన్ని రోజులు పోతే కాయలు కూడా కాస్తాయి అన్నారు. సో నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట, ఎప్పుడెప్పుడు కాయలు కాస్తుందో చూడ్డానికి బాగుంటుంది కదా అనేసి.
సో అది కూడా ఇంటి దగ్గరే నాటాము. ఇంకా 2 చెట్లు తీసుకుని వెళ్ళాం కదా, అదైతే మా తమ్ముడు నేను ఇంకో ఆయన ముగ్గురం వెళ్ళి సో పొలం దగ్గర మొత్తం గుంతలాగా తొగేసి అక్కడైతే నాటేసాం అనమాట. ఆల్రెడీ పొలం దగ్గర వేరే వేరే చెట్లు ఉన్నాయి, అంటే టెంకాయ చెట్లు, నిమ్మ చెట్టు, అలాగే పనస చెట్టు, చాలా రకాల చెట్లు అయితే నాటాము. ఇంకా అదే కాలువ దగ్గర ఇంకా కొంచెం స్పేస్ ఉంటే ఈ 2 చెట్లు కూడా అక్కడే నాటేద్దాం అనేసి అక్కడే తీసుకుని వెళ్ళి నాటేసాం అనమాట. సో నీళ్లు కూడా బాగా వెళ్తూ ఉంటాయి కదా, బాగా చెట్లు కూడా కొంచెం పెద్ద పెద్దవి అవడానికి వీలు ఉంటుందని సో అక్కడైతే నాటేసాము. సో నీళ్లు కూడా బాగా పట్టామన్నమాట కాలువలాగా తీసేసి. సో ఫైనల్ గా ఇంటి దగ్గర అయితే మంచిగా మొక్కలు అయితే నాటేసాము. ఇప్పుడైతే చూడడానికి చాలా బాగుంది. సో ఇంకా అవి మంచిగా పూలు పూసి కాయలు కాస్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎన్ని రోజుల తర్వాత మేము మంచిగా ఇన్ని ఎక్కువ మొక్కలు నాటాము అనిపిస్తుంది. ఇక ఇక్కడైతే ఒక తాడైతే కట్టిస్తున్నా, ఎందుకంటే ఎప్పుడైనా వర్షం పడినా లేదు అంటే నార్మల్ గా స్నానం చేసినప్పుడు టువాల్ అట్లా ఆరేసుకోవాలి కదా, అది కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. సో అందుకని ఇక్కడైతే కొత్త తాడు ఒకటి తెచ్చి మా నాన్న వాళ్ళ దగ్గర కట్టిస్తున్నా. సో ఇలా ఒక తాడు ఉంటే ఈజీగా ఎప్పుడైనా వర్షం పడినా ఇక్కడ ఆరేసుకోవచ్చు, అలాగే టువాల్ అట్లా బాగా ఆరేసుకోవడానికి వీలుంటుందని సో ఇక్కడైతే మా నాన్న వాళ్ళ దగ్గర ఒక తాడు కట్టించేసాను అనమాట. ఇక పొలం దగ్గరికి వెళ్ళి ఒక మొక్కనైతే పెరుకొని వచ్చానమాట. ఎందుకంటే మా దూడకి ఇంకా బాగాలేకపోయింది. సో ఎక్కువగా పుండ్లు అయిపోయి కన్ను దగ్గర కూడా మొత్తం కూడా నీళ్లు కారిపోయి కన్ను కూడా మూసుకుపోయింది అనమాట. సో ఇలాంటప్పుడు ఈ ఆకు పాలు గనక కంట్లో పెడితే కొంచెం కంట్లో నుంచి వచ్చే నీళ్లు గాని కంటి ఎక్కువగా మూసుకుపోయింది. సో అది కొంచెం బాగవుతుందని అన్నారు. దానికోసమని పొలం దగ్గరికి వెళ్ళి ఈ మొక్కనైతే పెరుకొని వచ్చా. దీన్ని అయితే రెడ్డివారి నానుబ్రాలు అంటారు. ఇది మనుషులకి కాదు జంతువులు కూడా వేసినా పనికొస్తుంది, అంటే పని చేస్తుందంట. నార్మల్ గా మనకి కంటి కురుపు ఏదో లేస్తాయి కదా, అలాంటప్పుడు ఈ పాలు గనక ఆ కంటి కురుపు మీద అట్లా పెడితే ఆ కంటి కురుపు అనేది తగ్గిపోయి కళ్ళు కూడా చాలా బాగా కనిపిస్తాయి అంటారు. సో నా చిన్నప్పుడు నేను కూడా ఒకసారి ఈ పాలైతే కళ్ళు ఒకసారి కంటి కురుపు ఒకటి లేసింది, అప్పుడైతే నేను యూజ్ చేశాను. సో చాలా ఒక టైం పడుతుంది అనమాట తగ్గడానికి, 1 వీక్ నుంచి 1 మంత్ వరకు టైం పడుతుంది. రోజు కనుక ఈ పాలు మన కంటి దగ్గర వేసినట్లయితే సో చాలా ఈజీగా తగ్గిపోతుంది, మంట అట్లేం ఉండదన్నమాట. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు. సో నేనైతే అప్పుడు యూజ్ చేసినా తగ్గిపోయింది. ఇప్పుడు మా దూడ కూడా చూడండి అసలు లేవలేని పరిస్థితి ఉన్నిందనమాట. ఇప్పుడైనా కొంచెం పర్వాలేదు, లేస్తుంది, నిలబడుతుంది. సో ఎక్కువగా పుండ్లైపోయాయి, పుండ్లైపోయి కన్ను కూడా మూసుకుపోయి కంట్లో నుంచి నీళ్ళు ఎక్కువగా వస్తుంటే ఈ రెడ్డి నానుబాలు పాలు వేసి పాలు కంటి దగ్గర కొంచెం పెట్టిన తర్వాత ఇంకా ఆకైతే అట్లే తినిపించేయాలి. ఇలా ఒక 1 వీక్ దాకా చేస్తే ఆ కంటి నుంచి వచ్చే నీరు గాని కంటి సమస్యలు కొంచెం తగ్గుతాయి అనేసి సో ఆకైతే తెచ్చి దానికైతే తినిపించేసా. ఇంకా మా చెల్లి బర్త్డే అనమాట ఈ రోజు అయితే. సో తన బర్త్డే అనేసి కేక్ కటింగ్ చేస్తున్నాము. సో పల్లి వాళ్ళు చుట్టుపక్కల కొంతమందిని పిలిచి సో కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. సెకండ్ సాటర్డే అని 2 డేస్ లీవ్ ఉందని ఇంటికైతే పిలుచుకొని వచ్చిన్నాం. సో ఇంకా బర్త్డే ఉందని 1 వీక్ ఇంట్లోనే ఉండిపోయింది అనమాట, బర్త్డే చేసుకుని వెళ్తాను అనేసి. సో ప్రతిసారి కూడా అడుగుతూ ఉంటుంది కొత్త బట్టలు కావాలి, కేక్ కట్ చేయాలి అనేసి. ఇంకా చిన్నపిల్ల కదా, ఇంకా పెద్దవాళ్ళు అయితే చేసుకోరు, అందుకనేసి ఇంకా చిన్నపిల్ల కాబట్టి అడుగుతూ ఉంటే ఇంకా ప్రతి ఇయర్ కూడా ఇలా మేమే చేస్తూ ఉంటాము, కొత్త బట్టలు తెచ్చేయడం అలాగే కేక్ కటింగ్ అలా. కానీ ఈసారి మా నాన్నైతే తనకి బట్టలు కొనిచ్చాడు, ఇంకా కేక్ అయితే మా తమ్ముడు తెప్పించాడు అనమాట.
ఇంకా చూడండి, మంచిగా రెడీ అయిపోయి కేక్ కటింగ్ అయితే చేస్తుంది. ఇంకోటి చెప్పడం మర్చిపోయా, మా పిన్ని కూడా ఇక్కడ ఉన్నారు చూడండి, ఆమె కూడా కోలుకున్నారు. అంటే రీసెంట్ గా చెప్పాం కదా తనకి ఆపరేషన్ చేపించినాం, అంటే గర్భసంచి తీపిచ్చేసాం అనేసి. సో 1.5 మంత్ అసలు ఏం పని చేయలేక చాలా ఇబ్బంది పడినారనమాట. అంటే ఆపరేషన్ చేపించిన తర్వాత కూడా కొంచెం ఇబ్బంది వచ్చింది, అంటే తనకి ఆపరేషన్ సెట్ అవ్వక మళ్ళీ చాలా సార్లు అయితే హాస్పిటల్ అయితే చూపించామన్నమాట. ఫైనల్ గా 3 మంత్స్ తర్వాత బాగా సెట్ అయిపోయింది. సో ఇప్పుడైతే తన పనులు తను చేసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు కడుపు నొప్పి కూడా అలా ఏం లేకుండా సో చాలా ఆరోగ్యంగా అయితే ఉన్నారనమాట. సో తను త్వరగా కోలుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా సరిగా లేవలేక నడవలేక అంటే వేరే వేరే అసలు చాలా చాలా రకాలుగా ఇబ్బంది అయితే వచ్చిందనమాట. అలాంటిది తను త్వరగా కోలుకున్నారు. సో ఫైనల్ గా తన పనులు తను చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంకా మా మౌని Birthdayకి అందరూ చూడండి, చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి కేక్ అట్లా తినిపించడం అలా చేస్తున్నారు. ఇంకా మామూలుగా ఈ కేక్ ఇక్కడ తినిపిస్తుంది కదా, తను ఈ ఇద్దరు కూడా హాస్టల్లో ఉంటారనమాట. పుష్ప అండ్ మౌని ఇద్దరు కూడా హాస్టల్లో ఉంటారు. సో తన బర్త్డే అని తను కూడా ఇంటి దగ్గరే ఉండిపోయి ఒకేసారి ఇద్దరు కలిసి హాస్టల్కి వెళ్దామని తను కూడా ఉండిపోయింది. ఇంకా ఈ రోజు మొత్తం కేక్ కటింగ్ బర్త్డే అయిపోతే రేపు మార్నింగ్ అయితే హాస్టల్కి పంపించాలన్నమాట తననైతే. కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళకి కేక్ ఇచ్చి అలాగే చాక్లెట్ కూడా ఇచ్చాను అనమాట. ఇంకా నేను కూడా కేక్ తినిపిస్తున్నా మౌనికి అయితే. సో వీడియోలు మంచిగా తీస్తూ ఉంటుంది అనమాట, హెల్ప్ చేస్తూ ఉంటుంది నాకైతే చాలా.
సో ఇంకా
కేక్ కట్ చేయడం అలా అయిపోయింది అనమాట. ఈవినింగ్ అలా పొలం దగ్గరికి వెళ్తే సో ఈ చెట్టు అయితే కనిపించింది. పువ్వులు చూడండి ఎంత బాగా ఎల్లోగా ఎంత బాగున్నాయో. సో ఇవైతే ఎక్కువగా తెలంగాణ సైడ్ అయితే బతుకమ్మ పండుగకి అలా యూజ్ చేస్తుంటారు. మా సైడ్ అయితే సంక్రాంతి అనమాట, గొబ్బెమ్మలు పెడతాం కదా. సో అప్పుడైతే ఎక్కువగా ఈ పూలు అయితే తెచ్చి గొబ్బెమ్మలు చుట్టూ పెడుతూ ఉంటాము. సో చాలా బాగుంటాయి ఈ పూలు అయితే. వీటి వల్ల కూడా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. తర్వాత ఇంకో వీడియోలో ఎప్పుడైనా చెప్తానన్నమాట. సో ఇక మా దూడ పరిస్థితి చూడండి, 3 డేస్ నుంచి ఇంజెక్షన్ అయితే ఏదో వేపిస్తున్నా. మా నాన్న వాళ్ళు అయితే ఇంకా ఇది బతకదు అనేసి వదిలేశారు. కానీ నేనైతే వదలలేదనమాట. ఎలాగైనా సరే ఈ దూడని మంచిగా అంటే ఆరోగ్యంగా చేయాలి అనేసి. సో నేనే ఇంకా డబ్బులు పెట్టి ఏదో టానిక్ ఒకటి అలాగే ఇంజెక్షన్ 3 అనమాట అవైతే తెచ్చాను. ఇంకా అసలు లేవలేని పరిస్థితి ఉంది మా దూడ అయితే. అలాంటిది 3 డేస్ నుంచి ఇంజెక్షన్ వేయడం వల్ల బాగా యాక్టివ్ గా అయిపోయింది అనమాట. సో పుండ్లు అయితే కొన్ని కొన్ని తగ్గుతూ ఉన్నాయి, కానీ అది అసలు కోలుకోదు అనుకున్నాం. అలాంటిది మంచిగా లేచి తిరుగుతుంది, అలాగే గడ్డి కూడా బాగానే తింటుంది. సో ఇంకా పుండ్లు తగ్గిపోతాయి అనమాట. రోజు పసుపు అట్లా పెడుతున్నా కాబట్టి ఇంకా కొంచెం టైం పడుతుంది ఆ పుండ్లు తగ్గడానికి. కానీ ఇలా త్వరగా కోలుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అసలు బతకదనుకున్నాం, అలాంటిది ఎలాగో అలా దాన్ని బతికి చేసామన్నమాట. బాగా మంచిగా ఆరోగ్యంగా చేసేసామని చాలా హ్యాపీగా ఉంది. సో ఫైనల్ గా ఇది అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.